మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Welcome to Manam T V. మనం కువైట్ నుంచి వచ్చి తన కూతురు పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తిని దారుణంగా హత్య చేసి మళ్ళా తిరిగి కువైట్ వెళ్ళి ఆ వీడియో ఆ వీడియో సోషల్ మీడియాలో తానే తానే పెట్టిన సంఘటన నేడు వెలుగులోకి వచ్చింది. ఆ పూర్తి వివరాల్లోకి వెళ్తే అన్నమయ్య జిల్లా ఓబులపల్లి మండలం కొత్తగూడెం మండలంలో ఆంజనేయులు అనే దివ్యాంగుడు, యాభై తొమ్మిది సంవత్సరాల దివ్యాంగుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెంది పడి ఉన్నాడు. అయితే ఆ వ్యక్తిని తానే చంపానంటూ ఒప్పుకుని ఒక వీడియో అయితే వైరల్ అయ్యింది. అతను ఎవరంటే వివరాల్లోకి వెళ్తే చంద్రకళ, కొత్త కొత్త మంగపేటలో నివాసం ఉంటున్న చంద్రకళ, ఆమె భర్త రామాంజనేయులు ప్రసాద్ రామాంజనేయులు ప్రసాద్ ఇద్దరు కువైట్లో జీవనం సాగిస్తున్నారు. ఆమె చెల్లి వద్ద తన పాపను పన్నెండేళ్ల కుమార్తెను వదిలి వెళ్ళడం జరిగింది. అయితే తాత వరుస అయ్యే ఒక దివ్యాంగుడు అతి దారుణంగా ప్రవర్తించాడు. సభ్య సమాజంలో చెప్పుకోలేనంత దారుణంగా అత ఆ పాప పట్ల అతను అసభ్యంగా ప్రవర్తించడంతో ఆ పాప కేకలు వేయగా తన పిన్ని లక్ష్మి వచ్చి ఆ పాపను అడిగి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దంటూ ఆ పాపను మందలించి ఆ పాప అక్కడ ఉంటే ప్రమాదకరం అని చెప్పి తన అక్కకు, కువైట్లో ఉన్న తన అక్కకు ఫోన్ చేసి తన తల్లి దగ్గరికి తీసుకెళ్ళిపోమని, ఇక్కడ వసతులు సరిగ్గా లేవంటూ చెప్పడంతో ఇప్పుడు దాకా చూశారు కదా ఏంటి గొడవ అంటూ ఇద్దరూ మాట్లాడుకుని తానే సరే కువైట్ నుంచి వచ్చి ఆ పాపను వివరాలు అడగ్గా అతి దారుణమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. దాంతో తల్లి వెళ్ళి ఓబులవారిపల్లి మండలం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదుకు అతను అక్కడ ఉన్న పోలీసులు సరిగ్గా పట్టించుకోలేదని అతన్ని పిలిచి మందలించి వదిలేశారని ఆరోపిస్తున్నారు తల్లి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అతని భార్య ఎవరైతే కువైట్లో ఉన్న భార్య ఎవరైతే చంద్రకళ ఉన్నారో అతను కువైట్లో ఉన్న వ్యక్తికి ఫోన్ చేసి మనం ఎవరైతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చామో ఆ వ్యక్తి ఆ వ్యక్తి మళ్ళా తిరిగి వచ్చారు, కేవలం పోలీసులు మందలించి వదిలేశారని చెప్పి కువైట్లో ఉన్న వ్యక్తికి చెప్పిందని. అయితే ఆ కువైట్లో ఉన్న వ్యక్తి ఇక్కడికి వచ్చి అతను చేయవలసిన పని అతను చేసి మళ్ళా తిరిగి కువైట్ వెళ్ళిపోయి ఒక వీడియో అయితే విడుదల చేశాడు. ఆ వీడియో ఏంటో ఒకసారి చూద్దాం.
అంత అంత పెద్ద తప్పు అతను ఏం చేసినాడు, ఒక రచ్చకు కానీ ఒక గొడవకు కానీ ఇంకొకరిని ఒక మాట నేను అనేది కానీ, రచ్చలకు నేను దూరంగా ఉంటాను, గొడవలకైనా కానీ రచ్చలకైనా కానీ వీటన్నిటికీ దూరంగా ఉండే నేను కూతుర్ని అలా చేసే అంత నిర్ణయం నేను దేనికి తీసుకున్నాను, అతను ఏం చేసినాడు. మాది అన్నమయ్య కడప జిల్లా ఓబులవారిపల్లి మండలము ఐల్ రాసపల్లి హరిజనవాడ గ్రామం మాది. ఓకే, నా కూతురు పుట్టింటాంచి పదకొండు సంవత్సరాల నుంచి మా అత్తమామే చూసుకుంటా ఉంటారు. ఓకే, వాళ్ళ ప్రజెంట్ అయితే ఆర్థిక పరిస్థితి బాగలేక మా యొక్క కువైట్కి వస్తా మా కూతుర్ని వాళ్ళ చిన్న కూతురు దగ్గర, అంటే మా మరదల దగ్గర మా కూతురు బాధ్యత మా మరదలకైతే అప్పచెప్పేసి కువైట్కి అయితే వచ్చింది. వాళ్ళు కొద్ది రోజులు బాగానే చూసుకున్నారు. ఓకే, ఒకరోజు ఏం జరిగిందంటే మా కూతురు మంచంలో పనుకోండాది. ఈ మనిషి అన్నమాట. ఈ మనిషి ఏం చేశాడంటే మా కూతురు నిద్రమత్తులో ఉంది కదా అని మా కూతురు బట్టలు తీసేసి బలాత్కారం చేసి నోరు మూసిపెట్టి బలాత్కారం చేసి ఇంకా చేసేదానికి ప్రయత్నించినాడు. ఒకవేళ అరిస్తే నోరు మూసిపెట్టి ఒకవేళ ఎంత పనైనా చేద్దాము చంపేసేదానికైనా కానీ అంటే ఆ ఆలోచనతోనే బలాత్కారం చేసి చంపేసేదానికైతే ఈ మనిషి అయితే చూసినాడు. ముందుగానే నా కూతురు నిద్ర మత్తులో ఉంది, అందులో మళ్ళీ నోరు మూసిపెట్టేసినాడు, బట్టలు తీసేసినాడు. నోరు మూసిపెట్టేసరికి ఊపిరాడకుండా భయపడిపోయింది అనమాట. ఏం జరుగుతున్నదో ఏమో భయపడిపోయి ఒక పారిగా అరిసేసింది బుజ్జమ్మ అని. మా మరదలను అయితే అరిసేసింది. మా మరదలు వచ్చింది. అప్పుడు మా మరదలు వచ్చి ఇప్పుడు బిడ్డనైతే దగ్గరికి తీసుకొని ఏం జరిగింది ఏం జరిగిందంటే అప్పుడు బుజ్జమ్మ తాత అయితే ఈ మాదిరి చేసినాడు, బట్టలన్నీ తీసేసినాడు, పట్టుకోరాని చాట పట్టుకొని ఒత్తుతా ఉన్నాడు, నాకైతే నొప్పి వస్తున్నది, భయం వేసింది బుజ్జమ్మ, నోరు మూసిపెట్టేసినాడు, నేను భయపడిపోయి గట్టిగా అరిచినాను. తరువాత మా మరదలైనా కానీ మా మరదలు వాళ్ళ భర్త రమణ అయినా కానీ వీళ్ళిద్దరూ ఈ మనిషిని దేనికి ఈ మాదిరి చేసినావు పసిబిడ్డనని ఒక్క మాట అడగల. తరువాత నా బిడ్డను వీళ్ళిద్దరూ బెదిరించినారు, తాత ఈ మాదిరి అని చేసినాడు అని నువ్వు ఎక్కడికి చెప్పగాకు, నువ్వు ఎక్కడ చెప్పగాకని నా బిడ్డనైతే బెదిరించినారు. నా బిడ్డ భయపడిపోయింది. తర్వాత మా మరదలు మా భార్యకు ఫోన్ చేసి మా ఇంట్లో వసతి లేదు, నీ బిడ్డను చూసుకునేదానికి, నీ బిడ్డ నువ్వు తీసుకోబో అని ఎమర్జెన్సీగా చేసింది. మా ఇంట్లో గొడవలు గొడవలు గాన వసతి లేదు అనే తలిగే సరే అని నా భార్యను ఇంటికి పంపించిన, బిడ్డను తీసుకురాపో, మన స్వాధీనంలో పెట్టుకున్నాం, మనం చూసుకున్నాము అనేది. ఓకే, పోయింది, తీసుకొని వచ్చింది. ఓకేనా, ఆమె నా బిడ్డను మంచిగా అడిగింది నా భార్య, చేసినాడు ఇక్కడ ఈ మాదిరిలా జరిగిందని కంప్లైంట్ అని నేను చెప్పాను. ఓకే, ఆమెని నా భార్య వెళ్ళింది, కంప్లైంట్ ఇచ్చింది. తర్వాత వాళ్ళని పిలిపించినారు. వాళ్ళని పిలిపించి ఈ మాదిరిలా జరిగిన దానికి వాళ్ళను ఒక్క దెబ్బ కూడా కొట్ల, ఒక్క దెబ్బ కూడా కొట్ల, ఏదో రెండు మాటలు తిట్టి ఆమెని అక్కడి నుంచి ఇంకా మీ జోలికి మీ బిడ్డ జోలికి ఇంకా వాళ్ళు రారు అని పంపించేసినారు. ఎవరినో
ఈయన ఏం చెప్తున్నారంటే, తను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా సరే అతన్ని కేవలం మందలించి మాత్రమే పంపించేశారు, వారు ఎటువంటి కేసు బుక్ చేయలేదు అని అయితే తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వల్ల ఆడ పంపించేసినారు. ఓకే, అని ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత మరుసటి రోజు నా భార్య కువైట్కి రావాలి మళ్ళీ రిటర్న్, ఓకేనా. ఆ రోజు నైట్ ఏం జరిగిందంటే, నేను ఇది ఒక ఆడబిడ్డ పరువు అనమాట, ఇది ఒక ఆడబిడ్డ మానానికి సంబంధించినవి బయట పెట్టుకోకూడదు, కానీ పరిస్థితి వచ్చింది, ఓకేనా, బయట పెట్టుకునే పరిస్థితి వచ్చింది, ఓకే. తర్వాత వీళ్ళిద్దరు లక్ష్మీ రమణ వీళ్ళిద్దరు భార్య భర్తలు మాట్లాడుకొని, అంటే మా భార్య సైడ్ బంధువులకు ఫోన్ చేసి ఈ మాదిర వాళ్ళ బిడ్డను మా మామ ఈ మాదిరి చేసినాడు, అందుకని ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది మా యొక్క, మేము పోలీసు వాళ్ళకు డబ్బులు కట్టి కేసు కంప్లీట్ కంప్లీట్ చేసుకొని మేము బయటకు వచ్చినాం.
ఈయన ఏమంటున్నారంటే, తాను కంప్లైంట్ ఇచ్చినా సరే మేము పోలీస్ వారికి డబ్బులు ఇచ్చి కంప్లైంట్ మేము బయటకు వచ్చేసినామని అతను మరదలు చెప్పినట్టుగా అతను ఆరోపిస్తున్నారు. అతను
లేకపోయా వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాదిరి మాట్లాడేది ఒకటి. అబ్బా, ఇప్పుడు నిర్ణయం తీసుకున్నా, నా బిడ్డ జీవితం నాశనం చెయ్యాలి అని అనుకున్నా, అతని జీవితం ఉండకూడదు అని అప్పుడు నిర్ణయం తీసుకున్నా. ఎవరికి తెలియదు నేను ఇండియాకు వస్తా ఉండేట్టు, ఎవరికి తెలియదు. మా కువైట్ వాళ్ళతో మాట్లాడుకొని ఒక నాలుగు రోజులు సెలవు కావాలని చెప్పి పాస్పోర్ట్ తీసుకొని రెండు టికెట్లు నేనే కొనుక్కొని మా భార్యకి కూడా నేను ఎడార్లేకి జాకూర్కి వెళ్తున్నాను అని చెప్పి నేను వచ్చిన, ఇండియాకు వచ్చిన. కువైట్ నుంచి ఇండియాకు వచ్చి నేను చేసే పని అతన్ని నేను చేసి తర్వాత మళ్ళీ నేను రిటర్న్ నేను కువైట్కి వచ్చిన. ఒక్కటి ఆలోచించండి, నేను చేసింది.
ఇది సంఘటన. అతను నాలుగు నాలుగు రోజులు కువైట్ నుంచి వచ్చి అతను చేయవలసిన పని అతను చేసి వెళ్ళానని అతను నేరుగా నేరం ఒప్పుకున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఈ ఘటనలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే దానికన్నా ఒక బాధితుడు నిందితుడిగా మార మారడానికి నిందితుడిగా మారడానికి కారణం ఎవరనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. పోలీసుల నిర్లక్ష్యం వల్లే, పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఈ సంఘటన నేను చేయవలసి వచ్చింది అని అయితే ఆంజనేయ ప్రసాద్ అయితే నేరుగా తన నేరాన్ని ఒప్పుకున్న పరిస్థితి అయితే ఈ వీడియోలో కనిపిస్తుంది. తానే బంధువులతో సంబంధం లేదు, ఈ హత్య చేసింది నేనే అన్నట్టుగా ఆ వీడియోలో అతను ఒప్పుకున్న సంఘటన అయితే ఇది నెలకొంది. ఇందులో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సమాజంలో పసిపిల్లలపై జరుగుతున్న దాడులను వెంటనే శిక్షలు పడకపోవడం వల్లే ఇటువంటి కామాంధులు చేతుల్లో పసిపిల్లలు బలైపోతున్నారు. పోలీసులు కూడా ఉన్నతాధికారులు దీనిపై స్పందించి ఖచ్చితంగా ఆ నిర్లక్ష్యం గురైన ఎవరైతే పోలీసులు ఉన్నారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా తన ఏది ఏమైనా నేరాన్ని తనను చేయడం, చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవడం అతని తప్పు కాబట్టి అతనికి ఏ విధమైన అనేది చట్టం తన తన పని తను చేసుకుంటూ పోతుంది. అయితే మటుకు ఈ ఘటనలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యంగా పోలీసులు వ్యవహరిస్తే విచారణ, పూర్తి విచారణ జరిపి వారిపై చర్యలు తీసుకోవాలని అయితే అక్కడ స్థానికులందరూ కోరుతున్నారు.